Hi everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోరకాయ. ఈ సోరకాయ మనకు చాలా మంచిది బాడీకి. ఇందులో శరీరానికి హాని చేసే ఏ కొవ్వు పదార్థాలు కూడా ఇందులో ఉండవు. కాబట్టి మనం బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ సోరకాయనైతే మంచిగా రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఇది బాడీలో హీట్ని కూడా తీసేస్తుంది. కాబట్టి ఈ కర్రీని ఎలా ట్రై చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఇలా సొరకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఆయిల్ వేసి, ఒక గిన్నెలో ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అవి వేగిపోయాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు ఫ్రై అయిపోయాక మనకు కావాల్సినంతగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత పోపును అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో అన్నీ వేసేయాలి. ఇలా వేసేసినాక అంతా ఒకసారి కర్రీని ఇలా కలుపుకోవాలి. సొరకాయలో మన ఎండుమిర్చి కారం కంటే పచ్చిమిర్చి కారంతో వండుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. అందుకని నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాను. అసలు కారం వేయకుండా వండితే ఇంకా బాగుంటుంది, కానీ నేను కొంచెం కారం అయితే వేసుకున్నాను ఇందులో. మనకు ఈ సొరకాయ ఇది మన జీర్ణ వ్యవస్థకు అయితే చాలా మేలు చేస్తుంది. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకొని కర్రీని అంతా కలిపేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఎండు కారం అయితే ఇందులో వేసుకున్నాను. ఇలా వేసుకొని కర్రీని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి మనం ఇప్పుడు మన కూర రెడీ అయిపోయింది కాబట్టి లాస్ట్లో మనము కొంచెం మసాలా చల్లుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. అంతే, కర్రీ మనకి రెడీ అయిపోతుంది. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే sorakayacurry మనకు రెడీ అయిపోయింది. కాబట్టి మీరు కూడా వారంలో ఒకసారైనా మనం ఈ సొరకాయని తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. బాడీలో హీట్ని కూడా తీసేస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.